ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు చారిత్రక తీర్పు. వర్గీకరణను సమర్థించిన సుప్రీం ధర్మాసనం. వర్గీకరణ అమలు ఆర్డినెన్స్ తీసుకొస్తాం. తెలంగాణ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. వర్గీకరణకు సంపూర్ణ మద్దతిస్తున్నాం. బీఆర్ఎస్ గతంలోనే ఏకగ్రీవ తీర్మానం చేసిందన్న హరీష్. శ్రీశైలంలో చంద్రబాబు పర్యటన. కృష్ణమ్మకు జలహారతిలో పాల్గొన్న ఏపీ సీఎం. రేపు జరగాల్సిన ఏపీ కేబినెట్ భేటీ వాయిదా. పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నేపథ్యంలో పోస్ట్ పోన్. ఇవాళ తెలంగాణ కేబినెట్ భేటీ. కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా విధి విధానాలపై చర్చ. కందుకూరులో సీఎం రేవంత్ పర్యటన. మీర్ఖాన్పేట్లో స్కిల్ యూనివర్సిటీకి భూమి పూజ. ఏపీ వ్యాప్తంగా కొనసాగుతోన్న పెన్షన్ల పంపిణీ. ప్రతి గడపకు వెళ్లి పెన్షన్లు పంపిణీ చేస్తోన్న సిబ్బంది. పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా జగన్ సమీక్షలు. పార్టీని గాడిలో పెట్టేందుకు ప్రయత్నాలు. దేశ రాజధాని ఢిల్లీకి రెడ్ అలర్ట్. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరిక. ఉత్తరాఖండ్లోనూ వరద తీవ్రత. వచ్చే 24 గంటల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్. వైనాడ్కు రాహుల్ గాంధీ. వరద బాధితులను పరామర్శించనున్న రాహుల్. సమ్మక్క సాగర్ బ్యారేజ్కు కొనసాగుతోన్న వరద. 59 గేట్లెత్తి దిగువకు నీటిని విడుదల చేస్తోన్న అధికారులు. తమిళనాడులో ఎన్ఐఏ దాడులు. తిరువనంతపురంతో పాటు 25 ప్రాంతాల్లో సోదాలు. హిమాచల్ ప్రదేశ్లో ముంచెత్తిన వరదలు. సిమ్లా జిల్లా రాంపూర్లో 30 మంది గల్లంతు.
ఉపాధి హామీ పథకం అమలులో అక్రమాలు. పార్వతీపురం జిల్లాలో చనిపోయిన వారి పేరున పెన్షన్లు. హన్మకొండలో ఇంటర్ విద్యార్థిని ఆత్మహత్య. హాస్టల్లో ఉరివేసుకున్న బాలిక, ఆందోళనకు దిగిన బంధువులు. ఆర్టీసీ బస్సులో ప్రయాణికురాలి కుటుంబ సభ్యుల వీరంగం. వరంగల్ జిల్లాలో కండక్టర్పై దాడి. కమలా హ్యారిస్కు మద్దతుగా 99% డెలిగేట్లు. డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల్లో లాంఛనం. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం. శ్రీవారి సర్వదర్శనానికి 8 గంటల సమయం.